నంద్యాల తెదేపా అభ్యర్థి ఫారూక్ విజయంలో ఆయన కుమారుడు తెదేపా జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ కీలకంగా వ్యవహరించారు. వయసు మీద పడటంతో పాటు అనారోగ్య సమస్యలతో ఫారూక్ అనుకున్న విధంగా ప్రచారం చేయలేకపోయారు. ఏప్రిల్ మే నెలలో ఎండలు తీవ్రంగా ఉండటంతో పగటి వేళలో ఫారూక్ ప్రచారానికి బయటకు రాలేకపోయారు. కానీ ఫిరోజ్ తండ్రి తరపున అన్ని తానే వ్యవహరించారు. ఓవైపు ఇంటింటి ప్రచారాలు నిర్వహిస్తూనే పార్టీ నాయకులు, కార్యకర్తలతో తరచూ సమావేశాలు నిర్వహించారు. ఎన్నికలకు సన్నద్ధం చేశారు. వివిధ వర్గాలతో సమావేశాలు నిర్వహించడంతో పాటు పార్టీలోని గ్రూపుల మధ్య అంతరాలేకుండా చూసుకున్నారు. ఇతర పార్టీల నుంచి నాయకులు, కార్యకర్తలు పార్టీలో చేరుకోవడంతో పాటు తెదేపా సమావేశాలు, సభలను జన సమీకరణ, ఆర్థిక వనరుల సమకూర్చడం వంటి అన్ని పనులను మీద వేసుకున్నారు. చంద్రబాబు, లోకేష్ పర్యటనల సమయంలో పార్టీ కార్యక్రమాలను విజయవంతం అయ్యేలా చేశారు. ప్రత్యేకించి యువతను పార్టీ వైపు ఆకర్షించేందుకు వివిధ కార్యక్రమాలు రూపొందించి సత్ఫలితాలు సాధించారు. పార్టీ ప్రచార కార్యక్రమాలపై తనదైన ముద్ర వేశారు.
ఈరోజు నంద్యాలలో ఇది ఫారూక్ గారి ఒకటి గెలుపు కాదు, ఇది మన నంద్యాల ప్రజల గెలుపు ఇది. ఎందుకంటే 20 సంవత్సరాల నుంచి తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా ఇబ్బంది పడ్డారు. చాలా చాలా మంది కేసులు కానీ, చాలా మంది మన సైలాబ్ లక్క వాళ్ళ షాపులు కానీ వాళ్ళు అధికారం వస్తే ఇష్టం వచ్చినట్టు చేశారు. కానీ మేము అట్లా చెయ్యము. అందరినీ కలుపుకొని మా వాళ్ళకి కానీ అందరికీ మనం గెలిచింది ప్రజల వల్ల, ప్రజలకి సేవ చేయాలి, ఖచ్చితంగా చేస్తాం. రేపు నుంచే మా కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. అన్ని పనులు ఏదేదో మేము ఈ ఎలక్షన్ కి ఏం చెప్పినామో ఖచ్చితంగా అది చేసి చూపిస్తాం. కంపల్సరీ ఫారూక్ నగర్ లో కూడా హైయెస్ట్ మెజార్టీ వచ్చింది. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇట్లానే మనం కష్టపడి నెక్స్ట్ ఈ నంద్యాలలో ఇంకా వైసీపీ కాకుండా తెలుగుదేశం గడ్డ అని మేము చేసి చూపించాలని కోరుకుంటున్నాం.